హాయ్ అండి అందరికీ, Manasamskruthi by Girija. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మందారాలు పెడుతున్నానండి. మొత్తం అంతా మందారాలు ఒకే టబ్బులో ఎన్ని రకాల మొక్కలు పెట్టానో ఒకసారి చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. చూడండి, మందారాలు కొత్తగా పూసినాయి అనమాట. ముద్ద మందార ఇంతకుముందు లేదు మా ఇంట్లో ఈ ముద్ద మందార. చాలా మంచిగా అనిపించింది కదండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. Flowers అన్నీ పూస్తూ ఉంటే మనం పైన terrace లోకి వెళ్ళినప్పుడు చాలా హ్యాపీ హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. చూడండి, జూకా మందార చక్కగా వచ్చింది. కొత్త మొక్కకే మంచిగా మొగ్గలు వస్తున్నాయి, బాగుంది కదండి. ఇది చూడండి, ఒకే టబ్బులో ఐదు రకాల మొక్కలు పెట్టానండి. మూడు రంగుల చామంతులు, మధ్యలో మల్లె చెట్టు, చుట్టూ కొంటి సంపెంగ. కొంటి సంపెంగ మొక్కలు మనకి సమ్మర్లో పూస్తాయి కదండి, మార్చి నుండి స్టార్ట్ అవుతాయి. చాలా పెద్ద పెద్ద కంకులు వచ్చి వైట్గా పూస్తాయి, చాలా బాగుంటాయి. చూడండి చామంతి మొక్కలు చూడండి, three colours, yellow, white, lavender colour. మధ్యలోనేమో ఒక మల్లె చెట్టు ఉంది, మీకు కనపడుతూ ఉండాలి బహుశా. ఈ పువ్వులన్నీ అయిపోతే మల్లె చెట్టు కనపడుతుంది. ఇలా ఎందుకు పెట్టానంటే ప్లేస్ కలిసి వస్తుంది, చూస్తానికి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి.